Hi my dear aspirant, welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన లెజెండ్ ఆన్లైన్ యాప్ను ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్ను ఫాలో కండి. వాట్స్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ ఛానల్ ఉంది, దాన్ని ఫాలో కండి. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో కండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు మన వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను current affairs exam point of వ్యూలో ఒకసారి డిస్కస్ చేద్దామండి. మరి ఈరోజు మన అందరికీ తెలుసు ఏప్రిల్ ఫోర్టీన్త్. మరి ఏప్రిల్ ఫోర్టీన్త్ అంటే మన ఏం జరుపుకుంటాం మన దేశవ్యాప్తంగా అంటే మన బాబా సాహెబ్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అంటే మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, అదేవిధంగా అస్పృశ్యత కోసం, కుల వ్యవస్థ నిర్మూలన కోసం, అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం పోరాటం చేసిన ఒక మహాయోధుడిగా చెప్పుకుంటాం. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాతగా చెప్పుకుంటాం, భారత రాజ్యాంగ నిర్మాత అని చెప్పుకుంటాం. ఇంకా ఆధునిక మనువు అని చెప్పుకుంటాం, కుల వ్యవస్థ కోసం పోరాటం చేసిన ఆధునిక మనువు అంటాం. ఇంకా ఏమని చెప్పుకుంటామంటే మన భారత రాజ్యాంగ నిపుణుడు అనంతశయనం అయ్యంగారు ఇంకా ఈయన ఏమన్నారు అంటే మన భారత రాజ్యాంగానికి ప్రధాన రూపశిల్పిగా చెప్పారు. Chief architect of constitution of ఇండియాగా అభివర్ణించడం జరిగింది. మరి ఆయన యొక్క జయంతిని దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ ఫోర్టీన్ ఫోర్టీన్త్న నిర్వహించడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అండి, భారత రాజ్యాంగ నిర్మాతగా మనం చెప్పుకుంటాం, భారత రాజ్యాంగ నిర్మాతగా చెప్పుకుంటాం. ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూన్స్ అని కూడా చెప్పుకుంటాం బిఆర్ అంబేద్కర్. మరి ఈయన మహారాష్ట్ర అంటాం, కానీ ఆయన జన్మించింది ఎక్కడ అంటే మధ్యప్రదేశ్ అండి. ఎప్పుడు మధ్యప్రదేశ్లో ఆయన ఎయిటీన్ నైంటీ వన్లో మధ్యప్రదేశ్లోని మౌ అనే గ్రామంలో అండి. ఆయన సొంత గ్రామం, ఆయన పూర్వీకుల గ్రామం ఏమిటంటే మౌగా చెప్పుకోవచ్చు. ఈ మౌ అనే గ్రామంలో ఎయిటీన్ నైంటీ వన్ ఏప్రిల్ ఫోర్టీన్త్న ఆయన జన్మించడం జరిగింది, అంబేద్కర్ గారు జన్మించడం జరిగింది. మరి దేనికోసం పోరాటం చేశాడంటే కుల వివక్షతను ఆయన ఎదుర్కొన్నాడు. చిన్నప్పటి నుండి ఆయన ఎదుర్కొని మరి ఆ కుల వ్యవస్థను రూపుమాపాలి, దాన్ని నిర్మూలించాలని తన జీవితాంతం పోరాటం చేయడం జరిగింది. దానికోసం ఆయన కొన్ని పత్రికలు, కొన్ని జర్నల్స్ కూడా ప్రారంభించడం జరిగింది. మరి అంబేద్కర్ గారి మొదటి పత్రికగా మనం ఏం చెప్పుకుంటామంటే మూక్ నాయక్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్ పరంగా చాలాసార్లు రిపీటెడ్ క్వశ్చన్ సార్ ఇది. మూక్ నాయక్ అనే పత్రికను నైన్టీన్ ట్వంటీలో ఆయన ప్రారంభించారండి. పంతొమ్మిది వందల ఇరవైలో అస్పృశ్యతను రూపుమాపడం కోసం, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం, మొబిలైజ్ చేయడం కోసం మూక్ నాయక్ అనే పత్రికను ఈయన మొదటిసారిగా ప్రారంభించాడు. తర్వాత ఆయన ప్రారంభించిన పత్రిక ఏమిటంటే బహిష్కృత భారత్ అండి. బహిష్కృత భారత్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా అంబేద్కర్ గారి పత్రికగా చెప్పుకుంటాం. ఇది నైన్టీన్ ట్వంటీ సెవెన్లో వచ్చిందండి, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో దాన్ని ఆయన ప్రారంభించాడు. తర్వాత ఇంకొక పత్రిక కూడా ఉంది, సమత అండి. ఇది నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో. నెక్స్ట్ జనతా పత్రిక అండి. అంబేద్కర్ గారి ప్రధాన పత్రికలుగా మనం వీటిని చెప్పుకుంటాం. ఇంకొకటి జనతా, ఇది నైన్టీన్ థర్టీలో అని చెప్పుకోవచ్చు. మరి భారత రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసిన మనకు ముఖ్యమైన కమిటీలు ఉంటాయి కదా, అందులో ముఖ్యమైన కమిటీగా చెప్పుకునే అతి ప్రధానమైన కమిటీకి చెప్పుకునే డ్రాఫ్టింగ్ కమిటీ కూడా ఈయన చైర్మన్గా వ్యవహరించాడండి. డ్రాఫ్టింగ్ కమిటీ మొత్తం ఏడుగురు సభ్యులతో మన భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసిన కమిటీలో ఏడుగురు సభ్యులతో ఏర్పాటు చేసిన కమిటీ ఏమిటంటే డ్రాఫ్టింగ్ కమిటీగా చెప్పుకుంటాం మనం. దాన్నే ముసాయిదా కమిటీ అంటాం. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అత్యంత ప్రధానమైనదిగా చెప్పుకుంటాం. దానికి చైర్మన్గా ఏడుగురు సభ్యుల బృందానికి ఎవరు వ్యవహరించారంటే బిఆర్ అంబేద్కర్ గారే వ్యవహరించడం జరిగింది. ఇంకా స్వతంత్రోద్యమ కాలంలో దళితుల కోసం ప్రత్యేక నియోజక నియోజకవర్గాల కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. మరి ఆ సమయంలో అంటే ఏది రామ్సే మెక్డొనాల్డ్ గారు కమ్యూనల్ అవార్డును ప్రకటించడం జరిగింది. అంటే దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయిస్తామని కమ్యూనల్ అవార్డు ప్రకటిస్తే దాన్ని గాంధీజీ వ్యతిరేకించడం జరిగింది. మరి ఇద్దరి మధ్యలో విభేదాలు రావడం జరిగింది. మరి దానికోసం మదన్ మోహన్ మాలవ్య లాంటి వారు, రాజగోపాలాచారి లాంటి వారు గాంధీజీకి మరియు అంబేద్కర్కు మధ్యవర్తిత్వం చేసి ఒక ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోవడం జరిగింది. చాలాసార్లు మనకు జనరల్ స్టడీస్లో మరియు హిస్టరీ విభాగంలో అడిగారండి, అంబేద్కర్ మరియు గాంధీ మధ్య జరిగిన ఒప్పందం ఏమిటి అంటే పూనా ఒప్పందం అండి. పూనా ఒప్పందంగా చెప్పుకోవచ్చు. పూనా ఒప్పందం ఎందుకు పూనా ఒప్పందం అంటున్నామంటే ఇది పూణేలోని అంటే అప్పుడు పూనాలోని ఎరవాడ జైల్లో ఇద్దరి మధ్య ఒప్పందం జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే నైన్టీన్ థర్టీ టూ అండి. Nineteen thirty two September twenty ఫోర్త్న పూణేలోని ఏ జైలు అంటే ఎరవాడ జైల్లో జరిగిందండి. ఎరవాడ జైల్లో జరిగింది. అదేవిధంగా మన భారత స్వతంత్రోద్యమ కాలంలో బ్రిటిష్ వారు లండన్ నగరంలో మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఇలా మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైన ఏకైక వ్యక్తి ఎవరు అంటే అంబేద్కర్ గారండి. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు కూడా ఆయన హాజరు కావడం జరిగింది. ఈయన ప్రధానంగా ఈయన యొక్క పార్టీలు ఏమిటంటే ఆల్ ఇండియా డిప్రెస్డ్ క్లాస్ అండి. All India depressed class, all India backward classes అనే పార్టీలు కూడా ప్రారంభించారు. తర్వాత శివరాజ్ గారితో కలిసి చాలాసార్లు మనకి ఎగ్జామ్లో అడిగారండి, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను కూడా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఈయన ప్రారంభించారండి. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆర్పిఐగా చెప్పుకుంటాం, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను ప్రారంభించడం జరిగింది. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఆయన బౌద్ధ మతాన్ని కూడా స్వీకరించాడండి. అంబేద్కర్ గారు చివరి దశలో, చరమాంక దశలో బౌద్ధ మతాన్ని కూడా స్వీకరించడం జరిగింది. మరి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ డిసెంబర్ థర్టీన ఆయన మరణించడం జరిగింది. లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది అంబేద్కర్ గారు. మరి ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ అంటే భారత రాజ్యాంగం ఏర్పాటు చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించాడు. అదేవిధంగా అణగారిన వర్గాల హక్కుల కోసం, వారి రిజర్వేషన్ కోసం పోరాటం చేయడం జరిగింది. మరి దాన్ని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మనం అంబేద్కర్ జయంతిని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్సీ రిజర్వేషన్లు అండి, కొత్తగా ఎస్సీ క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. ఇటీవల మార్చి పద్దెనిమిదిన అసెంబ్లీ ఆమోదించింది. దాన్ని కూడా ఏ రోజున నుండి అమలు చేస్తామని ప్రకటించారంటే ఇదే రోజు నుండి, ఈ రోజు నుండి అమల్లోకి వస్తుందండి. తెలంగాణ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ఏ రోజు నుండి అమల్లోకి వస్తుంది అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు నుండి అమల్లోకి వస్తుందని చెప్పుకోవచ్చండి. ఏప్రిల్ పద్నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. అంటే మంత్రివర్గ ఉపసంఘం దీన్ని ఆమోదించడం జరిగింది, అఫీషియల్గా విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ పద్నాలుగున పదకొండు గంటలకు విడుదల చేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు కదా. మరి గతంలో అంటే మార్చి పద్దెనిమిదిన అండి, గత నెలలో మార్చి పద్దెనిమిదిన ఈ ఎస్సీ వర్గీకరణ ఆమోదించడం జరిగింది. గతంలో ఉన్న రిజర్వేషన్లు పెంచు విస్తరిస్తూ ఇక్కడ మూడు గ్రూపులుగా వర్గీకరణ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గ్రూప్ వన్ ఒకటి, గ్రూప్ టూ ఒకటి, గ్రూప్ త్రీ అండి. మొత్తం ఎన్ని అంటే యాభై తొమ్మిది కులాలండి. యాభై తొమ్మిది కులాలను మూడు వర్గాలుగా, మూడు గ్రూపులుగా వర్గీకరించడం జరిగింది. గ్రూప్ వన్లో వచ్చేసి పదిహేను కులాలు, గ్రూప్ టూలో వచ్చేసి పద్దెనిమిది కులాలు, గ్రూప్ త్రీలో వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి, ఇరవై ఆరు సబ్ క్యాస్టులుగా వర్గీకరించడం జరిగింది. వీరికి ఒక శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారని ప్రకటించడం జరిగింది. అత్యంత వెనుకబడిన వర్గాలుగా చెప్పుకోవచ్చు ఈ పదిహేను కులాలు. తర్వాత కొంచెం వెనుకబడిన వర్గాలకు వీరికి ఎంత శాతం అంటే నైన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అని చెప్పుకోవచ్చు. మరి కొంచెం లబ్ధి పొందిన కులాలుగా చెప్పుకోవచ్చు, అభివృద్ధి చెందిన కులాలుగా ఈ గ్రూప్ త్రీలో కేటాయించడం జరిగింది, వర్గీకరించడం జరిగింది. ఇందులో ఇరవై ఆరు కులాలు ఉన్నాయండి. వీరికి ఎంత శాతం రిజర్వేషన్ కల్పించనున్నారంటే ఐదు శాతం, మొత్తంగా పదిహేను శాతం. మరి ఉద్యోగాల ప్రిఫరెన్స్లో వీటిని ఇక నుండి వీటిని అమల్లోకి చేస్తామని ప్రకటించడం జరిగింది. అంటే అంబేద్కర్ జయంతి సందర్భంగానే ఎస్సీ వర్గీకరణ కోసం, అంటే ఎస్సీల ఉన్నతి కోసం ఆయన పోరాటం చేశాడు, రిజర్వేషన్ల కోసం ఆయన పోరాటం చేశాడు. కాబట్టి ఆ రిజర్వేషన్లు తీసుకొస్తున్నాం, వీరి కోసం ఉపకులాల వర్గీకరణ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇలా ఎస్సీ వర్గీకరణ కోసం అమలు చేస్తున్న వర్గీకరణ అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిల్వనుందండి. తొలి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిల్వనుంది. గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈయన యొక్క నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా తెలంగాణలో ఏమి ఏర్పాటు చేశారంటే ఆయన యొక్క నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ సమీపంలో ఏర్పాటు చేశారు, మీ అందరికీ తెలుసండి. అదేవిధంగా తెలంగాణ రెండు వేల ఇరవై రెండులో మన తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లోని సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయాన్ని కూడా పేరు పెట్టండి, ఆయన జ్ఞాపకార్థం పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అంటే డిస్టిక్ బైఫర్కేషన్లో కొత్తగా ఏర్పడిన జిల్లా కూడా కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా అని తూర్పుగోదావరి నుండి విడిపోయిన కోనసీమ జిల్లా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇదే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్ రాష్ట్రం ఏర్ప అంటే ఆయన సొంత రాష్ట్రం కాబట్టి, ఆయన పూర్వీకుల రాష్ట్రం కాబట్టి ఆ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటవుతున్న ఒక కొత్త వైల్డ్ లైఫ్ శాంక్చురీకి ఆయన పేరే పెట్టడం జరుగుతుందండి. మధ్యప్రదేశ్లోని వైల్డ్ లైఫ్ శాంక్చురీకి ఏమని పేరు పెడుతున్నారు అంటే doctor B R Ambedkar wild life అభయారణ్యగా wild life అభయారణ్యగా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఆయనను స్మరించుకుంటూ, అంటే బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన సేవను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం అఫీషియ అఫీషియల్గా దేశవ్యాప్తంగా ఆయన యొక్క జయంతిని నిర్వహించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగానే కాక చాలా దేశాల్లో కూడా ఆయన యొక్క జయంతిని, ఆయన బర్త్ యానివర్సరీని నిర్వహించడం జరుగుతుంది. మరి రెండు వేల పదహారు అండి, two thousand sixteen, two thousand seventeen, two thousand eighteen మూడు సంవత్సరాలు కూడా అధికారికంగా యుఎన్ఓ కూడా ఆయన యొక్క బర్త్ యానివర్సరీని, ఆయన జయంతిని ఐక్యరాజ్య సమితిలో ఘనంగా నిర్వహించడం జరిగిందండి. రెండు వేల పదహారు అంటే మనందరికీ తెలుసు ఆయన యొక్క నూట ఇరవై ఐదవ జయంతి అండి, one twenty fifth birth anniversary. రెండు వేల పదిహేడు మరియు పద్దెనిమిది మూడు సంవత్సరాలు కూడా అఫీషియల్గా నిర్వహి నిర్ణయించడం నిర్వహించడం జరిగింది. ఆయన యొక్క బర్త్ యానివర్సరీని. అదేవిధంగా ఇదే రెండు వేల పదహారులో మన ఇప్పటి అప్పటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు డిసెంబర్ ముప్పైన ఈయన పేరు మీదుగానే ఒక యాప్ను కూడా మనకు డౌన్లోడ్ యాప్ను కూడా ఆవిష్కరించడం జరిగింది. భీమ్ యాప్ అండి, మనందరికీ తెలుసు. ప్రస్తుతం మనీలెస్ ట్రాన్సాక్షన్స్ కోసం, మనీలెస్ అంటే నగదు రహిత చెల్లింపుల కోసం ప్రభుత్వ ఆధీనంలో ఒక యాప్ను ప్రారంభించడం జరిగింది. దీన్నే మనం భారత్ ఇంటర్ఫేస్ మనీ అని కూడా పిలుస్తాం. అంటే ఎవరి పేరును స్ఫూర్తిగా తీసుకొని ఆయన ప్రారంభించారు అంటే భీమ్రావ్ అంబేద్కర్ పేరును స్ఫూర్తిగా తీసుకొని భీమ్ యాప్ను ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల పదహారు డిసెంబర్ ముప్పైన ప్రారంభించడం జరిగింది. ఇంటర్ఫేస్ మనీగా బి భారత్ ఇంటర్ఫేస్ మనీ అంటాం. మనీ అంటే మనీలెస్ ట్రాన్సాక్షన్, నగదు రహిత లావాదేవీల కోసం, క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ కోసం దీన్ని ప్రారంభించడం జరిగింది. ఆయన యొక్క నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా దీనిని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇది అంబేద్కర్ జయంతిగా చెప్పుకుంటామండి. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ టాపిక్ అంటే నిన్న జలియన్ వాలాబాగ్ సంస్మరణ దినంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదమూడున దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. జలియన్ వాలాబాగ్ మీ పేరు వినే ఉంటారండి. ఒక దుర్ఘటనగా చెప్పుకోవచ్చు, ఒక మ్యాసివ్ కేర్గా చెప్పుకోవచ్చు జలియన్ వాలాబాగ్ దుర్ఘటన. ఓకే, మనకు స్వతంత్రోద్యమ కాలంలో ఈ దుర్ఘటన అనేది ఒక చేదు దుర్ఘటన అనేది జరిగింది బ్రిటిష్ హయాంలో జలియన్ వాలాబాగ్. మరి దాన్ని అందులో చనిపోయిన అమరులను స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ప్రతి సంవత్సరం కూడా జలియన్ వాలాబాగ్ సంస్మరణ దినంగా ఏప్రిల్ పదమూడున నిర్వహించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదమూడున దీన్ని నిర్వహించడం జరుగుతుంది. జలియన్ వాలాబాగ్ ఎక్కడుందండి? జలియన్ వాలాబాగ్ అంటే ఇది పంజాబ్ రాష్ట్రంలో ఉందండి. పంజాబ్లోని అమృత్సర్లో ఉందని చెప్పుకోవచ్చు. పంజాబ్ రాష్ట్రంలో ఉంది జలియన్ వాలాబాగ్. ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? స్వతంత్రోద్యమ కాలంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జరిగిందండి. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున ఈ దుర్ఘటన అనేది జరిగింది. మనకు మార్చి ఇరవై ఒకటిన అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చి ఇరవై ఒకటిన ఏం తీసుకొచ్చారు అంటే రౌలత్ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. ఒక బ్లాక్ యాక్ట్గా చెప్పుకోవచ్చు, నల్ల చట్టంగా చెప్పుకోవచ్చు. అంటే అకారణంగా ఏ కారణం లేకుండా వ్యక్తులను నిర్బంధించవచ్చు, గుంపులుగా ఉండకూడదని ఒక నల్ల చట్టాన్ని, ఒక బ్లాక్ యాక్ట్ అయితే తీసుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. మరి ఆ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సైఫుద్దీన్ కిచ్లు మరియు డాక్టర్ సత్యపాల్లను అరెస్ట్ చేయడం జరిగింది బ్రిటిష్ వారు. సై మీకు హిస్టరీలో చదువుకొని ఉంటారండి. సైఫుద్దీన్ కిచ్లు మరియు సత్యపాల్లను అరెస్ట్ చేస్తే వారి అరెస్టుకు వ్యతిరేకంగా శాంతియుతంగా కొన్ని వేల మంది ఈ పంజాబ్లోని జలియన్ వాలాబాగ్లో సమావేశం కావడం జరిగింది. మరి ఈ సమావేశాన్ని ఉద్దేశిస్తూ కన్నయ్యలాల్ ప్రసంగిస్తున్నాడండి. ఈ సమావేశాన్ని ఉద్దేశిస్తూ మరి ప్రసంగిస్తున్న సమయంలో అప్పటి గవర్నర్ జనరల్ అండి, అప్పటి లెఫ్టినెంట్ జనరల్ రెజినాల్డ్ డయ్యర్గా చెప్పుకోవచ్చు. రెజినాల్డ్ డయ్యర్ ఈయనే విచక్షణారహితంగా డయ్యర్గా చెప్పుకోవచ్చు.
విచక్షణ రెజినాల్డ్ డయ్యర్ అండి. రెజినాల్డ్ డయ్యర్ విచక్షణారహితంగా శాంతియుతంగా గుమికూడిన ప్రజల మీద కొన్ని వందల రౌండ్లు కాల్పులు జరపడం జరిగింది. మరి ఒకటే ద్వారం, బయటికి వెళ్ళని పరిస్థితి. మరి ఈ కాల్పుల్లో ఎంతమంది అంటే వెయ్యికి పైగా మరణించడం జరిగింది. సాధారణ పౌరులు వెయ్యికి పైగా మరణించడం జరిగింది. మనందరికీ తెలుసు. ఇరవై ఐదు వందలకు పైగా క్షతగాత్రులు కావడం జరిగింది. మరి దీని మీద అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం వేసిన కమిటీ అంటే జలియన్ వాలాబాగ్ దురంతంపై బ్రిటిష్ ప్రభుత్వం వేసిన కమిటీ ఏమిటంటే హంటర్ కమిటీ అండి. హంటర్ కమిటీ వేసింది. ఇది అనుకోకుండా జరిగిన తప్పిదంగా వీరు ప్రకటించడం జరిగింది. అంటే ఇంతమంది ప్రాణాలు కోల్పోయినా కూడా ఏదో అనుకోకుండా జరిగిన సంఘటనగా ప్రకటించడం జరిగింది. మరి దీనిలో చనిపోయిన వీరులను ఈ స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇందులో చనిపోయిన వారిని స్మరించుకుంటూ మనం ప్రతి సంవత్సరం కూడా జలియన్ వాలాబాగ్ డేను నిర్వహించడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడు జరిగిందండి? పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జరిగిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ అంటే పంజాబ్ రాష్ట్రంలో ఉందని చెప్పుకోవచ్చు అండి. పంజాబ్ రాష్ట్రంలో. మరి రెండు వేల పంతొమ్మిది వంద సంవత్సరాల సందర్భంగా ఒక పోస్టల్ స్టాంపు, ఒక స్మారక నాణాన్ని కూడా విడుదల చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారు వంద సంవత్సరాల సందర్భంగా. అదేవిధంగా ఒక స్మారక స్టాచ్యూను కూడా ఇక్కడ జలియన్ వాలాబాగ్లో ఏర్పాటు చేశారు. ఈ స్టాచ్యూని ఎప్పుడు ఏర్పాటు చేశారు స్మారక స్టాచ్యూను అంటే నైన్టీన్ సిక్స్టీ వన్లో అప్పటి రాష్ట్రపతి బి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని ప్రారంభించడం జరిగిందండి. జలియన్ వాలాబాగ్ స్టాచ్యూ ఎప్పుడు ఏర్పాటు చేశారని కూడా అడిగారు, ఎప్పుడు ప్రారంభించారని అడిగారు. మనకు స్వతంత్రానంతరం దీన్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ వన్లో దీన్ని అప్పటి మన ప్రెసిడెంట్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు ప్రారంభించారండి. ఓకే, ఇది జలియన్ వాలాబాగ్ డేగా చెప్పుకోవచ్చు. మనకు ఇంపార్టెంట్ డేట్స్, ముఖ్యమైన తేదీలలో దీన్ని అడిగే అవకాశం ఉంటుందండి. ఎక్కువ రెగ్యులర్గా అడుగుతున్నారు. ఓకే, ఇంకా నెక్స్ట్ పాయింట్ అండి. నెక్స్ట్ పాయింట్ మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే అత్యుత్తమ ఎయిర్పోర్ట్లకు అంటే ప్రజలకు అత్యుత్తమంగా, ప్రయాణికులకు అత్యుత్తమంగా సర్వీస్ను అందిస్తున్న ఎయిర్పోర్ట్లకు బెస్ట్ ఎయిర్పోర్టుగా అవార్డులు అందించడం జరిగింది. ఏ సంస్థ వారు అందించారంటే స్కైట్రాక్స్ అండి. స్కైట్రాక్స్ లండన్ కేంద్రంగా పనిచేస్తున్న స్కైట్రాక్స్ అనే సంస్థ ప్రతి సంవత్సరం అత్యుత్తమంగా పనిచేస్తున్న ఎయిర్పోర్టులకు, విమానాశ్రయాలకు అవార్డులు అందించడం జరుగుతుంది. మరి Skytrax airport awards, airports awards. Okay, మరి Skytrax airports awards best international ఎయిర్పోర్ట్గా మొదటి స్థానంలో నిలిచిన ఎయిర్పోర్ట్ ఏమిటి అంటే చాంగీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. అంటే స్కైట్రాక్స్ వారు ప్రదానం చేసే ఈ అవార్డు అత్యుత్తమంగా ప్రపంచంలోనే అత్యుత్తమ ఎయిర్పోర్టుగా, అత్యుత్తమంగా ప్రయాణికులకు సేవలు అందిస్తున్న ఎయిర్పోర్టుగా ఏ ఎయిర్పోర్ట్ ఎంపికైంది అంటే చాంగీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. చాంగీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎక్కడ ఉంది ఇదంటే సింగపూర్లో ఉందండి. సింగపూర్ సిటీలో ఉందని చెప్పుకోవచ్చు. ఇది రికార్డు స్థాయిలో పదమూడవసారి మొదటి స్థాయిగా నిలిచిందండి, మొదటి స్థానంలో నిలిచిందండి. థర్టీన్త్ కన్సిక్యూటివ్ ఇయర్గా చెప్పుకోవచ్చు. వరుసగా పదమూడవసారి రికార్డు స్థాయిలో మొదటి స్థానంలో అత్యుత్తమంగా ప్రయాణికులకు సేవలు అందిస్తూ వస్తుంది చాంగీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా చెప్పుకోవచ్చు. ఇది మొదటి అవార్డుగా చెప్పుకోవచ్చు. మనం టాప్ త్రీ చూద్దామండి. మరి రెండవ స్థానంలో నిలిచిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏమిటి అంటే హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది ఎక్కడ ఉంది? హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే దోహా నగరంలో ఉందండి. దోహా నగరం మనందరికీ తెలుసు, అరబ్ కంట్రీకి ఖతార్ దేశం యొక్క రాజధానిగా చెప్పుకోవచ్చు. హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మనం చెప్పుకుంటామండి. ఓకే, ఇది రెండవ స్థానంలో ఉంది. మూడవ స్థానంలో నిలిచింది ఏమిటంటే టోక్యో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. టోక్యో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరులోనే ఉంది. ఏ నగరం అంటే జపాన్ దేశ రాజధాని టోక్యో నగరం అండి. ఏ దేశానికి చెందింది అంటే జపాన్ దేశంగా చెప్పుకోవచ్చు. ఇవి మూడు మొదటి స్థానంలో నిలిచిన ఎయిర్పోర్ట్లుగా చెప్పుకోవచ్చు. అత్యుత్తమ ఎయిర్పోర్ట్ అంటే చాంగి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పదమూడవ స్థానంలో ఉందండి. పదమూడవ స్థానంలో నిలిచిందని చెప్పుకోవచ్చు. మరి దీనిలో టాప్ హండ్రెడ్లో మన భారతదేశానికి చెందిన ఏమైనా ఎయిర్పోర్టులు నిలిచాయంటే మూడు ఎయిర్పోర్టులు నిలిచాయండి. మూడు ఎయిర్పోర్టులు నిలిచాయి. మన భారతదేశం నుండి అత్యుత్తమంగా అంటే దేశంలోనే అత్యుత్తమ ఎయిర్పోర్టుగా మరి ప్రపంచవ్యాప్తంగా ముప్పై రెండవ స్థానంలో నిలిచిన ఎయిర్పోర్ట్ ఏమిటంటే ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ముప్పై రెండవ స్థానంలో నిలిచిందని చెప్పుకోవచ్చు. ఇది ఆ సౌత్ ఏసియా విభాగంలోనే మొదటి స్థానం, ఇండియాలోనే కాక సౌత్ ఏసియా విభాగంలోనే మొదటి స్థానంలో నిలిచిన ఎయిర్పోర్టుగా ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును మనం చెప్పుకోవచ్చు అండి. థర్టీ టూ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ ప్లేస్లో అండి, నలభై ఎనిమిదవ స్థానంలో కెంపగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా చెప్పుకోవచ్చు. బెస్ట్ రీజనల్ ఎయిర్పోర్టుగా కూడా ఇది ఎంపిక కావడం జరిగిందండి. కెంపగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎక్కడ ఉంది అంటే మన science city, silicon city, space సిటీగా చెప్పుకునే, టెక్నాలజీ సిటీగా చెప్పుకునే బెంగళూరులో ఉందండి. కర్ణాటక రాష్ట్రానికి చెందిన కర్ణాటక ఈ బెంగళూరు నగర నిర్మాత పేరు పెట్టడం జరిగింది, కెంపగౌడ పేరు. మరి ఆ Kempegowda international airport forty eighth ప్రపంచవ్యాప్తంగా ఫార్టీ ఎయిట్ పొజిషన్లో నిలిచింది. అదేవిధంగా సౌత్ ఏసియా రీజనల్ విభాగంలో బెస్ట్ ఎయిర్పోర్టుగా ఎంపిక కావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చివరిగా యాభై ఆరవ స్థానంలో తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉన్న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు యాభై ఆరవ స్థానంలో ఉందండి. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఎక్కడ అంటే యాభై ఆరవ స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇవి మన దేశం నుండి ఎంపికైన అత్యుత్తమ ఎయిర్పోర్ట్లు. మరి ప్రపంచవ్యాప్తంగా మొదటి స్థానంలో అత్యుత్తమంగా సేవలు అందిస్తున్న ఎయిర్పోర్ట్ ఏమిటంటే చాంగి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు సింగపూర్, రెండవది అహ్మద్ ఇంటర్నేషనల్ దోహా, మూడవది వచ్చేసి టోక్యో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. ఎవరిస్తారు వీరికి అవార్డ్స్ అంటే స్కైట్రాక్స్ అనే సంస్థ, ఇది లండన్ కేంద్రంగా పనిచేస్తుందండి. బ్రిటన్ దేశానికి చెందిన సంస్థగా చెప్పుకోవచ్చు, లండన్ కేంద్రంగా పనిచేస్తుంది. ఇవి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవార్డుగా చెప్పుకోవచ్చు. మనకు అవార్డ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ ఇష్యూగా మనం డిస్కస్ చేసామండి. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే మనందరికీ తెలుసు, మన తెలంగాణ వ్యాప్తంగానే కాక తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్, దక్షిణాదిలో ఫేమస్ అయిన వనజీవి రామయ్య అండి. అంటే తన జీవితాన్ని మొక్కలు నాటడం కోసమే అంకితం చేసిన గొప్ప పర్యావరణ ప్రేమికుడిగా మనం ఆయనను చెప్పుకుంటాం. ఎవరు అంటే దరిపల్లి రామయ్య. ఇటీవల పన్నెండున ఏప్రిల్ పన్నెండున మరణించడం జరిగిందండి. దరిపల్లి రామయ్య, ఆయననే మనం ఏమంటాం, వనజీవి రామయ్య లేదా చెట్టు రామయ్యగా కూడా చెప్పుకుంటామండి. వనజీవి రామయ్య ఎందుకు వనజీవి అంటే జీవితకాలం ఉన్నన్ని సంవత్సరాలు కూడా మొక్కలు పెంచడం కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేసిన గొప్ప పర్యావరణ ప్రేమికుడిగా చెప్పుకోవచ్చు, వనజీవి రామయ్యగా చెప్పుకుంటామండి. ఏ జిల్లాకు చెందిన వ్యక్తి అంటే తెలంగాణలోని ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తి, ఖమ్మం జిల్లాలోని రెడ్డిపల్లికి చెందిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అంటే గత యాభై సంవత్సరాలుగా మొక్కలు నాటడమే ధ్యేయంగా కంకణం కట్టుకొని వాళ్ళ భార్య జానమ్మతో కలిసి కొన్ని ఒక కోటి మొక్కలు నాటాడండి. ఇప్పటి వరకు డెడికేటెడ్గా కోటి మొక్కలు నాటి సమాజ సేవ చేయడం జరిగింది. భావితరాలకు ఆదర్శంగా నిలవడం జరిగింది. రాబోయే తరాలకు ఆదర్శంగా నిలిచిన గొప్ప పోరాట యోధుడిగా, గొప్ప వ్యక్తిగా మనం చెప్పుకుంటాం. ఇటీవల అనారోగ్యంతో గుండెపోటుతో మరణించడం జరిగింది దరిపల్లి రామయ్య. మరి ఈయన చేసిన సేవలను గుర్తించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వనసేవ అవార్డును ప్ర ప్రదానం చేసిందండి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏమిటంటే వనసేవ అవార్డును ఆయనకు ప్రదానం చేయడం జరిగింది. రెండు వేల పదమూడులో గ్లోబల్ పీస్ ఇంటర్నేషనల్ అనే సంస్థ మన బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుంది. గ్లోబల్ యూనివర్సల్ గ్లోబల్ పీస్ అండి, యూనివర్సల్ గ్లోబల్ పీస్ అనే సంస్థ ఒక డాక్టరేట్ను కూడా ఇవ్వడం జరిగిందండి. గ్లోబల్ పీస్ అనే సంస్థ బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుంది. ఈయనకు గౌరవ డాక్టరేట్ని ఇచ్చింది ఈయన మొక్కలు నాటుతున్నందుకు గాను. అదేవిధంగా రెండు వేల పదిహేడులో మన భారత ప్రభుత్వం ఈయనకు పద్మశ్రీ అవార్డును కూడా సత్కరించడం జరిగిందండి. పద్మశ్రీ అవార్డుతో కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో సత్కరించడం జరిగింది. అంటే తన జీవితాంతం కూడా మొక్కలు నాటడం కోసం కోటి మొక్కలు పైగా ఎవరు కూడా ఇలా ఉండరు కదండి, సమాజ సేవ చేయడం జరిగింది. అంటే రాబోయే తరాలకు చెట్లను అందించాలి. ఒక డై ఆయనే ఒక వాక్యం ఎప్పుడు కూడా ఒక వాక్యాన్ని కూడా రిపీట్ చేస్తాడండి. ఏమిటి అంటే ఏ రోజైతే నేను మొక్కను నాటనో ఆ రోజు నేను మరణించినట్టే లెక్క, నేను చనిపోయినట్టే లెక్క అని చెప్పి అంత డెడికేటెడ్గా మొక్కలు నాటడం జరిగిందండి. గత అరవై సంవత్సరాలుగా నాటుతున్నాడు మరి వనజీవి రామయ్య మన మధ్య నుండి వెళ్ళిపోవడం జరిగిందండి. ఓకే, ప్రముఖుల మరణాలు కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంటుందండి. ఓకే, ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏమిటంటే స్పోర్ట్స్ విభాగంలో గంగూలీ ఇటీవల వార్తల్లోకి రావడం జరిగింది. మన భారత మాజీ క్రికెట్ కెప్టెన్ గంగూలీ గారు అండి, సౌరవ్ గంగూలీ గారు ఐసీసీ క్రికెట్ కమిటీకి అండి, ఐసీసీ కౌన్సిల్ కాదండి, ఐసీసీ కౌన్సిల్ అంటే మనకు తెలుసు అంతర్జాతీయ క్రికెట్ మండలి. ఆ క్రికెట్ మండలిలో రకరకాల గ్రూప్స్, రకరకాల కేటగిరీస్ ఉంటాయి. అందులో ఐసీసీ క్రికెట్ కమిటీ పురుషుల విభాగానికి చైర్మన్గా మన భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ రెండవసారి ఎంపిక కావడం జరిగిందండి. ఐసీసీ క్రికెట్ కమిటీ అండి, క్రికెట్ కమిటీ ఏ విభాగానికండి? మెయిల్ విభాగానికి, పురుషుల విభాగానికి, పురుషుల విభాగానికి చైర్మన్గా, పురుషుల విభాగానికి చైర్మన్గా ఎవరు తిరిగి రెండవసారి ఎన్నికయ్యారు అంటే మన భారత మాజీ కెప్టెన్ అండి, భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన మన సౌరవ్ గంగూలీ గతంలో మన భారత జట్టుకు ఓపెనర్గా, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్గా సేవలు అందించడం జరిగింది. భారత క్రికెట్ జట్టుకు టెస్టు మరియు వన్డే జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించారు సౌరవ్ గంగూలీ. రెండవసారి చైర్మన్గా ఎంపిక కావడం జరిగిందండి. రెండవసారి చైర్మన్గా ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ ఐసీసీ క్రికెట్ కమిటీ పురుషుల విభాగానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నాడండి. రెండు వేల ఇరవై ఒకటి ఆయన కంటే ముందు ఎవరు ఉన్నారు అంటే గత మన భారత మాజీ కెప్టెన్ అనిల్ కుంబ్లే గారు ఉన్నారు. ఆయన పదవీ కాలం ముగిసిన తర్వాత ఆ స్థానంలో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ కమిటీకి చైర్మన్గా ఎవరు ఎంపికయ్యారు అంటే సౌరవ్ గంగూలీ గారు ఎంపిక కావడం జరిగింది. మరి ఈ క్రికెట్ కమిటీలో ఈ బోర్డులో మెంబర్గా మన వివిఎస్ లక్ష్మణ్ కూడా అండి, మన తెలుగు క్రికెటర్గా చెప్పుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన క్రికెటర్గా చెప్పుకుంటాం. వివిఎస్ వంగిరపు వెంకట సాయి లక్ష్మణ్ కూడా ఇందులో సభ్యుడిగా ఎంపిక కావడం జరిగిందండి. మరి ఐసీసీ క్రికెట్ కమిటీకి పురుషుల విభాగానికి అండి, పురుషుల విభాగానికి గంగూలీ ఎంపికయ్యారు. మరి మహిళల విభాగానికి ఎవరు ఎంపికయ్యారు అంటే క్యాథరిన్ క్యాంప్బెల్ అండి. క్యాథరిన్ క్యాంప్బెల్ ఈమెది న్యూజిలాండ్ అండి, న్యూజిలాండ్ దేశానికి చెందిన మాజీ క్రికెటర్ ఈమె ఈమె ఎంపిక కావడం జరిగింది. క్యాథరిన్ క్యాంప్బెల్ న్యూజిలాండ్, ఈమె మహిళల విభాగానికి ఎంపిక కావడం జరిగింది. ఐసీసీ అంటే మనందరికీ తెలిసిందే కదండి, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, అంతర్జాతీయ క్రికెట్ మండలిగా చెప్పుకోవచ్చు. అంతర్జాతీయ క్రికెట్ మండలి ఎప్పుడు ఏర్పడింది అంటే పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఏర్పడిందండి. నైన్టీన్ నాట్ నైన్లో ఈ సంస్థను ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఉంది హెడ్ క్వార్టర్ అంటే గతంలో రెండు వేల ఐదు వరకు, నైన్టీన్ నాట్ నైన్ నుండి టూ థౌజండ్ ఫైవ్ వరకు లండన్ కేంద్రంగా ఉండేది. కానీ రెండు వేల ఐదులో దీని యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడికి షిఫ్ట్ చేశారు అంటే దుబాయ్కి షిఫ్ట్ చేయడం జరిగిందండి. ప్రస్తుతం దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే దుబాయ్ నగరంలో ఉంది. దీనికి చైర్మన్గా ఎవరున్నారు అంటే మన భారతదేశానికి చెందిన వ్యక్తే ఉన్నారు. ఐసీసీకి ప్రస్తుతం చైర్మన్గా జై షా గారు ఉన్నారండి. జై షా గారు ఉన్నారు. అమిత్ షా గారు మన కేంద్ర హోంశాఖ మంత్రి గారైన అమిత్ షా గారి తనయుడు జై షా గారు ఇటీవల ఈ ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఎప్పుడు చేపట్టాడంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈయనకున్న ప్రత్యేకత ఏమిటంటే ఐసీసీ అతి చిన్న వయసులో చైర్మన్ అయిన వ్యక్తిగా చెప్పుకుంటామండి. అతి చిన్న వయసులో ముప్పై ఆరు సంవత్సరాల వయసులోనే ఐసీసీకి చైర్మన్గా ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశం నుండి ఐసీసీకి చైర్మన్ అయిన మూడో వ్యక్తిగా చెప్పుకుంటామండి. ఐసీసీకి చైర్మన్ అయిన మూడవ భారతీయుడిగా చెప్పుకుంటాం. మొదటి వ్యక్తి ఎవరు అంటే ఎన్ శ్రీనివాసన్ అండి. ఎన్ శ్రీనివాసన్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత రెండవ వ్యక్తి ఎవరంటే శశాంక్ మనోహర్ అండి. శశాంక్ మనోహర్ గారు కూడా గతంలో ఐసీసీకి చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత ఐసీసీకి చైర్మన్ అయిన మూడో వ్యక్తి ఎవరు అంటే మన జై షా గారు ప్రస్తుతం కొనసాగుతున్నారండి ఐసీసీ. ఓకే, మరి మన భారతదేశంలో కూడా క్రికెట్ బోర్డు ఉంది. అదేమిటంటే బీసీసీఐ అని చెప్పుకుంటామండి. Board of control for cricket in India అండి. Board of control for cricket in India, దీన్ని మనం బీసీసీఐ అంటాం, మన బోర్డు. మరి బీసీసీఐ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే ముంబై నగరంలో ఉందండి. ముంబైలోని వాంఖడే స్టేడియంలో దీని యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. ఈ బీసీసీఐని ఎప్పుడు ఏర్పాటు చేసింది మన భారత ప్రభుత్వం అంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఏర్పాటు చేసిందండి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఏర్పాటు చేసింది. మరి ఈ బీసీసీఐకి ప్రస్తుతం చైర్మన్గా ఎవరు కొనసాగుతున్నారు అంటే రోజర్ బిన్నీ అండి. ఈయన కూడా మాజీ భారత క్రికెటర్గా చెప్పుకోవచ్చు. రోజర్ బిన్నీ గారు ప్రస్తుతం చైర్మన్గా కొనసా మన బీసీసీఐకి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. బీసీసీఐకి ఉపాధ్యక్షులుగా ఎవరు కొనసాగుతున్నారు అంటే రాజీవ్ శుక్లా గారు కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఓకే, ఇది బీసీసీఐ. ఐసీసీ అంటేనేమో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్, ఎక్కడ అంటే దుబాయ్ నగరంలో ఉంది. ఐసీసీలోని మేల్ మరియు ఫిమేల్ విభాగానికి ఇటీవల చైర్మన్లను ఎంపిక చేయడం జరిగింది క్రికెట్ కమిటీలు. మరి ఆ ఐసీసీ క్రికెట్ కమిటీ పురుషుల విభాగానికి ఎవరిని ఎంపిక చేశారంటే సౌరవ్ గంగూలీ రెండవసారి ఎంపిక కావడం జరిగింది. మహిళల విభాగానికి ఎవరు ఎంపిక అయ్యారంటే క్యాథరిన్ క్యాంప్బెల్ ఎంపిక కావడం జరిగింది. ఓకే, ఇవి మనం ఈ రోజు డిస్కస్ చేసిన కరెంట్ అఫైర్స్లోని ముఖ్యాంశాలుగా చెప్పుకోవచ్చు. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో కండి, క్లాసులు వినండి అండి. ఓకే, thank you అండి.